అస్సలాము అలైకుం. నా ప్రియ సోదరులారా, ఒక క్షణం ఆలోచించండి. మనమంతా సవ్యంగా ఉందని భావిస్తూ జీవిస్తున్నప్పుడు ఒక్కసారిగా ఒక వ్యాధి వచ్చి మన జీవితాన్ని తలక్రిందులు చేస్తుంది. అల్లాహ్ మనకు వ్యాధిని ఎందుకు ఇస్తాడు? దీని వెనుక జ్ఞానం ఏమిటి? ఈ రోజు మనం చర్చించబోయేది వ్యాధి వచ్చినప్పుడు మనం ఏమి చేయాలి, అల్లాహ్ యొక్క అందమైన నామం అష్-షాఫీ, స్వస్థత ఇచ్చేవాడుని ఎలా గుర్తించాలి అనే దాని గురించి. ఈ వీడియోలో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క బోధనల ద్వారా వ్యాధి యొక్క నిజమైన ఉద్దేశ్యం ఏమిటి, దాన్ని ఎలా ఎదుర్కోవాలి అని మనం అర్థం చేసుకుందాం. మన జీవితంలో అల్లాహ్ తన దాసులను అనేక విధాలుగా పరీక్షిస్తాడు. అందులో ఒక ముఖ్యమైన పరీక్ష వ్యాధి. మన ఆరోగ్యం, మన శక్తి అన్నీ తాత్కాలికమని గుర్తు చేయడానికి అల్లాహ్ వ్యాధిని ఇస్తాడు. ఒక క్షణం ఆలోచించండి. అల్లాహ్కి ఈ లోకంలో వ్యాధులను పూర్తిగా తొలగించే శక్తి ఉంది. కాని ఆయన అలా చెయ్యలేదు. ఎందుకు? ఎందుకంటే వ్యాధి ద్వారా మనం ఆయన అందమైన నామం అష్ షాఫీ, స్వస్థత ఇచ్చేవాడు ని గుర్తిస్తాము. మన బలహీనతను అర్థం చేసుకుని ఆయన ముందు తలవంచుతాము. మనం ఆరోగ్యంగా ఉన్నప్పుడు అల్లాహ్ యొక్క ఆశీర్వాదాలను మనం మరచిపోతాము. కాని వ్యాధి వచ్చినప్పుడు మన హృదయం ఆయన వైపు మళ్లుతుంది. ఈ సమయంలోనే అష్ షాఫీ అనే నామం యొక్క నిజమైన అర్థం మనకు తెలుస్తుంది. ఇది ఒక అవకాశం మన ఈమాన్ను బలోపేతం చేయడానికి, అల్లాహకు మరింత దగ్గరవ్వడానికి. చూడండి, ప్రవక్తలు అలైహిస్సలాం కూడా వ్యాధిని అనుభవించారు. అయ్యూబ్ నబీ అలైహిస్సలాం పద్దెనిమిది సంవత్సరాలు వ్యాధితో బాధపడ్డారు. ఆయన తెగకు కూడా వ్యాధి సంక్రమిస్తుందని భయపడి ఆయనను విడిచిపెట్టింది. కాని ఆయన ఎప్పుడూ అల్లాహ్పై విశ్వాసాన్ని వదులుకోలేదు. మన ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తన జీవితాంతంలో వ్యాధిని అనుభవించారు. ఎందుకంటే మనకు తెలిసేది, వ్యాధి కేవలం శిక్ష మాత్రమే కాదు, అల్లాహ్ యొక్క ఆశీర్వాదం కూడా మనలను ఆయనకు దగ్గర చేసే మార్గం. ఇప్పుడు వ్యాధి వచ్చినప్పుడు మనం ఏమి చేయాలి? మొదట దుఆ చేయాలి. ఒక హదీసులో అనస్ రజియల్లాహు అన్హు ఇలా చెప్పారు, ప్రవక్త సలల్లాహు అలైహి వసల్లం ఒక తెగను చూశారు. వారు తీవ్రమైన పరీక్షలో ఉన్నారు. ఆయన అడిగారు, వీరు ఎప్పుడూ అల్లాహ్ను రక్షణ కోసం దుఆ చేయలేదా? ఈ హదీసు నుండి తెలిసేది వ్యాధి మరియు కష్టాలకు అతిపెద్ద పరిష్కారం దుఆ అని. మరో హదీసులో ప్రవక్త సలల్లాహు అలైహి వసల్లం ఒక వ్యాధిగ్రస్తుడిని సందర్శించారు. ఆ వ్యక్తి యొక్క గొంతు కూడా పోయింది, అంతగా వ్యాధితో బాధపడుతున్నాడు.
ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అడిగారు, నీ వ్యాధి కోసం నీవు అల్లాహ్ను ఏ దుఆ చేశావు? అతడు సమాధానం ఇచ్చాడు, నేను ఇలా అన్నాను, ఓ అల్లాహ్, పరలోకంలో నీవు నాకు ఇవ్వాల్సిన శిక్షను ఈ లోకంలోనే ఇవ్వు. ఇది విన్నప్పుడు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఆశ్చర్యపోయారు. ఆయన ఇలా అన్నారు, సుబ్హానల్లాహ్, అల్లాహ్ యొక్క శిక్షను నీవు ఈ లోకంలోనో పరలోకంలోనో తట్టుకోలేవు. బదులుగా ఈ లోకంలోనూ పరలోకంలోనూ మంచి మరియు రక్షణ కోసం అడగాలి. కాబట్టి నా ప్రియ సోదరులారా, వ్యాధి వచ్చినప్పుడు మన హృదయాన్ని అల్లాహ్ వైపు తెరవాలి. అష్ షాఫీ అనే నామాన్ని గుర్తుంచుకోవాలి. వ్యాధి ఒక ఆశీర్వాదం, ఎందుకంటే అది మనలను అల్లాహ్కు దగ్గర చేస్తుంది. దువా చెయ్యండి, రక్షణ కోరండి, ఈ లోకంలోనూ పరలోకంలోనూ మంచి కోసం అడగండి. అల్లాహ్ మనలను అన్ని వ్యాధుల నుండి రక్షించుగాక. ఆమీన్.